శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మాణిక్యాంబా సమేత భీమేశ్వరాయ నమః. మరి మన భీమఖండాన్ని పురస్కరించుకుని మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారిని నక్షత్ర పాదలింగాలైతే మనం ఇప్పటిదాకా అనేకమైనటువంటివి చేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయం ఏమిటి, దానికోసం తెలుసుకుందామండి. ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం. ఈ స్వామివారి పేరు పార్వతీ మల్లేశ్వర స్వామివారు. ఇది ఎర్రపోతవరం గ్రామం. ఇది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూసుకుందాం. ముఖ్యంగా మరి ఉత్తరాభాద్ర నక్షత్రం అదే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం అయితే మీనరాశిలోకి వస్తుంది. అదే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలైతే కుంభరాశిలోకి వస్తాయండి. ఈ పాదం అలాగే ఉత్తరాభాద్ర రేవతి ఈ నక్షత్రాలన్నీ కూడా మనకి మీనరాశిలోకే వస్తాయి. అందువల్ల ఇప్పుడు ఈ ఎర్రపోతారం అది గ్రామం ఎలా వెళ్ళాలి ఏంటి, స్వామివారిని ఎలా దర్శనం చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసుకుందాం. మనం ఈ ద్రాక్షారాన్ని పురస్కరించుకుని యానం వెళ్ళేటువంటి దారిలో మనకి ఎర్రపోతారం గ్రామం అనేది తగులుతుందండి. ఆ ఎర్రపోతారం వంతెన మీద దిగి మనం కిందకి డౌన్లోకి వెళ్ళినట్లయితే, కింద భాగానికి వెళ్ళినట్లయితే మనకి కొంచెం ఎదరికి వెళ్ళేటప్పటికి రెండవ సందు తిరిగేటప్పటికి లెఫ్ట్ సైడ్ తిరిగినట్లయితే ఎడమ వైపుకి చివరనే మనం చివరి సందు చివరికంతా వెళ్ళిపోయేటప్పుడు కుడివైపు భాగంలో అయితే మనకి ఈ దేవాలయం అయితే మనకు కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ శివాలయం అని అడిగితే ఒకవేళ తెలియకపోతే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళినట్లయితే మనకి చక్కగా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ దేవాలయం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ లింగం చాలా చిన్నది ఉంటుందండి. చూడ్డానికి నిజంగా రెండు కళ్ళు అయితే సరిపోయి ఇక్కడ చాలా చిన్న లింగం ఉంటుంది. మరి ఈ చుట్టూ కూడా చెట్లు అవి కూడా ఉండడం, జనాలు అయితే కొంచెం తక్కువగా ఉండడం వల్ల చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ మనకి బలిపీఠము, చండీశ్వరుడు, మరి ద్వారపాలకులు అందరూ కూడా ఉన్నారు. శిఖర దర్శనం అది కూడా అవుతుంది మీకు. ఈ నందీశ్వరుని కూడా చూసి దర్శనం చేసుకోండి. ఎందువల్లంటే మనకి నక్షత్ర పాదలింగాల్లో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క నక్షత్రాన్ని అయితే చూసి దర్శనం అయితే చేసుకోవాలంటే అవకాశం ఉన్నవాళ్ళు మరి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒకవేళ అవకాశం లేని వారు ఎవరైనా ఉంటే అప్పుడు మన వీడియోలో చూసైతే మరి దర్శనం చేసుకోండి. మరి ఎందువల్ల అంటే ఇది ఉపయోగపడుతుంది అంటే ఒక నలుగురికి పంపినట్లయితే ఆ నక్షత్ర జాతకులకు చూసినట్లయితే ఆ ఫలితం కూడా మనకి విశేషంగా ఉంటుంది. కాబట్టి మరి అటువంటి ప్రయత్నం మనము కూడా పుణ్యం సంపాదించాలి అంటే ఇటువంటి మహత్తరమైన కార్యాలు, మంచి కార్యాలు మనము చేస్తూ ఉండాలి. ఆ స్వామివారిని అయ్యవారిని కూడా దర్శనం చేసుకోండి. మనం వెళ్ళే సమయానికైతే ఇక్కడ చక్కగా ఈ అర్చక స్వామివారు సుబ్రహ్మణ్య శర్మ గారు అభిషేకం చేస్తూ అయితే కనిపించారు. చక్కగా మనకి వీడియో అయితే తీసుకున్నాము. చూడండి ఆ స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో. మరి నమస్కారం చేసుకోండి. పార్వతీ మల్లేశ్వరాయ నమః అంటూ స్మరణ చేసుకుంటూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హరి ఓం తత్సత్.